భారత్ అమెరికాల మధ్య టారిఫ్ వార్ పతాక స్థాయికి చేరుకుంది. ఇప్పుడు రష్యాను ఓవైపు టార్గెట్ చేస్తూ భారత్ను ఆ ఉచ్చులోకి లాగాలనే ట్రంప్ తెంపరితనం ఇక్కడ క్రియాశీలకంగా మారింది. ప్రపంచం మొత్తము కూడా దీన్ని చాలా ఆసక్తిగా వీక్షిస్తోంది కూడా. అయితే భారత్ రష్యాతో నడిపేటటువంటి ద్వైపాక్షిక వ్యాపార సంబంధాలన్నింటినీ కూడా దెబ్బతీసి రష్యాను తన గుప్పెట్లో పెట్టుకోవాలనో లేదా భారత్ కూడా తనతోనే ఉందనో ప్రపంచానికి చెప్పుకునేందుకు ట్రంప్ ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. అయితే ఈ టారిఫ్ వార్ ఇప్పటి వరకు భారత్పై ఇరవై ఐదు శాతం, ముప్పై శాతం, ఒక యాభై శాతం వరకు టారిఫ్లు విధించినటువంటి ట్రంప్ ఇప్పుడు ఏకంగా ఆ టారిఫ్ వార్ ఇప్పుడు డబుల్ చేసేసారు. మరి ఆ టారిఫ్లు వంద శాతానికి పెంచారు. కొన్ని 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 గూడ్స్ మీద అయితే ఏకంగా నూట యాభై కూడా చేసినటువంటి పరిస్థితి. మరి తొలుత తన ట్రంప్ తన ప్రతాపాన్ని చైనాపై చూపారు. ఈ టారిఫ్ విధానంలో భాగంగా ఈ టారిఫ్లు చైనాకు పాతిక నుంచి ఏకంగా రెండు వందల శాతానికి, వందకు మించి దానికి డబుల్ చేసి మళ్ళీ రెండు వందల శాతానికి టారిఫ్లు పెంచేసి మరి అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా అమెరికాకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్లో కూడా కొన్ని కంపెనీలు వాలిపోయాయి. మరి ఈ నేపథ్యంలో ఉదాహరణకు చూస్తే యాపిల్ కంపెనీలు అయితే అక్కడ పెట్టే బేడా సర్దుకొని చైనాలో ఈ టారిఫ్ల భారం మోయలేక పెట్టే బేడా సర్దుకొని అమెరికాకు లేదా భారత్కు వచ్చి వాలాయి. మరి దీన్ని కూడా ట్రంప్ కుటిలంగా ఆలోచించారేమో కానీ రష్యాతో ఉన్న మన సంబంధాలను మాత్రం, భారత్ సంబంధాలను బెడిసి కొట్టే విధంగా ఆయన ఒక వ్యూహం రచించారు. రష్యా నుంచి భారత్ ముప్పై మూడు శాతానికి పైగా పెట్రోల్ ఉత్పత్తులన్నీ కూడా రప్పించుకోగలుగుతుంది. పెట్రోల్ ఉత్పత్తులన్నీ కూడా దాదాపు భారత్ దగ్గర దగ్గర దగ్గరగా ఒక్కొక్క సమయంలో సగానికి పైగా ఏదైతే రష్యా మొత్తం ఉన్నటువంటి ఒపెక్ కంట్రీస్లో అత్యధికంగా భారత్ ఒపెక్ కంట్రీస్ నుంచి భారత్ ఎక్కువగా పెట్రోల్ కొనుగోళ్లు చేసి వినియోగదారు దేశం మనది. మరి అటువంటి పరిస్థితుల్లో ఉక్రెయిన్తో రష్యాకు ఏదైతే ఉక్రెయిన్కు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. మరి ఆ దేశంతో పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతోంది, దాడులు ప్రతిదాడులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో భారత్ను దీనిలోకి లాక్కు రావాలనేటటువంటి కుటిల నీతితో ట్రంప్ ఆలోచించే ధోరణి, ట్రంప్ ప్రపంచ దేశాలకు ఏదైతే ఏమి చెప్పదలుచుకున్నాడంటే, ఏదైతే భారత్ రష్యా దగ్గర ఆయిల్ ఉత్పత్తులు భారీగా కొంటుంది కాబట్టి రష్యాకు ఇతోధికంగా ధనం భారత్ నుంచి వచ్చి పడుతుంది కాబట్టి ఆ ధనాన్ని వెచ్చించుకొని ఉక్రెయిన్పై దాడులు ఆపడం లేదు. కాబట్టి దీనిపై తక్షణమే భారత్ వెనక్కి తగ్గాలి. భారత్ రష్యా నుంచి కొనుగోలు ఏదైతే ఆయిల్ ఉత్పత్తులు కొనొద్దు, ఆయిల్స్ కొనొద్దు అనే చమురు నిల్వలను ఏమాత్రం కూడా తీసుకు వెళ్ళొద్దని ఆదేశాలు ఏకంగా జారీ చేయడం జరిగింది. దీనిపై భారత్ కూడా మండిపడింది. ప్రపంచ దేశాల్లో ఒక్కో దేశానికి ఉండేటటువంటి ప్రయోజనాలు ఒక్కో దేశానికి ఉంటాయి. మరి ఆ దేశ ప్రయోజనాలను పణంగా పెట్టాలని పొరుగునున్నటువంటి అమెరికా చెప్పాల్సినటువంటి అగత్యం ఏమి వచ్చి పడిందని ఖరాఖండిగా భారత్ దీన్ని ఖండిస్తోంది. ఏదైతే అమెరికాకు ఉండేటటువంటి ఉపయోగాలు అమెరికాకు ఉంటాయి, పక్క ఈ పొరుగు దేశాలతో ఉండేటువంటి సంబంధాలు పొరుగు దేశాలతో ఆ యొక్క దేశాలకు కొనసాగుతూ ఉంటాయి. మరి అటువంటి నేపథ్యంలో దేశాల మధ్య సంబంధాలు బెడిసికొట్టే విధంగా చర్యలు తీసుకోవాలి, తల వగ్గాలి అంటే ఎలా అనేటటువంటిది భారత్ ఖరాఖండిగా సూటిగా అమెరికాను ప్రశ్నించింది. మరి దీంతో భారత్ దిగిరావాల్సిందే అని ఇటువైపు ట్రంప్ అయితే కూర్చున్నాడు. మరి ట్రంప్ దెబ్బకు ట్రంప్ తీసుకున్నటువంటి టారిఫ్ నిర్ణయాలతో ఇంపోర్ట్స్ అన్నీ కూడా దాదాపుగా సన్నగిల్లాయి. భారత్కు రావాల్సినటువంటి కొన్ని కొన్నిటి మీద భారీగా ఛార్జీలు పడడంతో స్టా స్టాక్ మార్కెట్లు కూడా కొద్దిగా నెమ్మదించాయి. మరి అవైతే తక్షణమే కోలుకునేటటువంటి చర్యలు కూడా భారత్ చేపడుతోంది. మరి ఆల్రెడీ బా రేపో మాపో మళ్ళీ ఇవి కూడా ఊపందుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంత తేలిగ్గా ట్రంప్ తీసుకునేటటువంటి ఒక నిర్ణయంతో భారత్ ఏమాత్రం కూడా వెనక్కి తగ్గేటటువంటి అంశం కూడా కాదు. ఎందుకంటే రష్యా రష్యాతో తన బంధాన్ని ఏదైతే చెడగొట్టి తను ఏదైతే వ్యక్తిగత ఏదైతే దేశంలో అమెరికానే ప్రథమ దేశం, అమెరికానే అగ్రదేశంగా ఉండాలనేటటువంటి కుటిల నీతితో ట్రంప్ చేస్తున్నటువంటి ఈ యొక్క తెంపరితనం ఏదైతే ఉందో దీన్ని బేస్ చేసుకుంటే గనక ఖచ్చితంగా ప్రపంచ దేశాలకు అర్థమవుతుంది కూడా. ట్రంప్ ఆలోచన ధోరణి అంతా కూడా రెండు దేశాల మధ్య విభా విభేదాలు సృష్టించి ఆ దేశాల స్నేహ సౌభ్రాతృత్వాలపై దాడులు చేసి తన హస్తగతం ఏదైతే ఏదైతే పొంద దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఏర్పాటైనటువంటి నాటో కూటమిలో ఈ దేశాలన్నింటినీ కూడా తనకు అడ్డొచ్చే దేశాలు, తనకు తన మాట వినని దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలన్నింటినీ కూడా ఏ సామధాన దండోపాయాలతో దగ్గరికి తీసుకొని వచ్చి ఈ నాటోలో చేర్చుకొని అక్కడ ఏకంగా ఇదంతా ఒక గ్రూప్ అనేటటువంటి విధానాన్ని అవలంబించాలనేటటువంటి కుటిల నీతి ట్రంప్ది. మరి ట్రంప్ కూడా ఇప్పుడు రష్యాని కానీ ఉక్రెయిన్ కానీ ఈ సంబంధిత ఈ దేశాలన్నీ కూడా దాదాపు ఈ దేశాలన్నింటినీ కూడా నాటోల్లో చేర్చుకునేటటువంటి కుటిల నీతి ట్రంప్కు ఉంది. ఈ ఆలోచన అతనికి ధారాళంగా ఇప్పుడు కాదు, దాదాపుగా అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ ఏ దేశాలను తమలో విలీనం చేసుకోవాలి, నాటోలో విలీనం చేసుకోవాలనేటటువంటి కుటిల నీతి ట్రంప్కి ఎప్పుడు ఉండేది. మరి దాదాపుగా ఇప్పుడు చూస్తే ఉత్తర అమెరికాలో కేవలం రెండు దేశాలు, అలాగే యూరోప్ యూరోప్ దేశాల్లో మొత్తం ముప్పై దేశాలు, మొత్తం ఈ నాటోలో ఉండేటువంటి ముప్పై రెండు దేశాలకు తోడు ఈ రష్యాను కూడా వీళ్ళందరినీ కూడా కలుపుకునేటటువంటి ప్రయత్నాలు, తద్వారా కలుపుకుంటే అణు ఒప్పందాల దగ్గర నుంచి అంతర్జాతీయ వ్యాపార సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు అన్నీ కూడా తన గుప్పెట్లోనే ఉంచుకోవాలనేటటువంటి దురుద్దేశం ట్రంప్కు ఉంది. మరి దీనికి అనుగుణంగానే భారత్ ఏదైతే రష్యా నుంచి కొనుగోళ్లు చేసేటటువంటి చమురుని ని నిలువునా ఇప్పుడు ఆపేయాలి, కొనుగోళ్లు ఆపేయాలి అనేటటువంటి ఆదేశాలను భారత్ ధిక్కరించింది. అందుకు అనుగుణంగా శాశ్వత శాశ్వత మిత్రుడిగా ఉన్నటువంటి రష్యా the సుదీర్ఘంగా మనకు ఏ దశాబ్దాలుగా భారత్కు ఒక మిత్ర దేశమైనటువంటిది, నమ్మకమైన దేశమైనటువంటిది ఒక రష్యా. ఆ రష్యాను భారత్ నుంచి వేరు చేయాలనే కుటిల నీతి ఇప్పుడు అమెరికా తన ఒక లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇందుకు భారత్ మాత్రం ఏమాత్రం కూడా వెనక్కి తగ్గేటటువంటి పరిస్థితి లేదు. రష్యా ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో కూడా రష్యా భారత్కు చేసినటువంటి సాయం అటువంటిది. మరి అది ఇప్పుడు రష్యా ఏకంగా అమెరికా బలగాలను చుట్టుముట్టింది. సముద్రంలో ఇప్పుడు ఆ రష్యాపై దాడులు చేస్తామని, ఉక్రెయిన్పై దాడులు ఆపకపోతే తామే ఏకంగా రంగంలోకి దిగి రష్యాను ముట్టడిస్తామని సముద్ర మార్గం ద్వారా షిప్పులు వెళ్ళాయి. మరి అది అమెరికా యుద్ధ నౌకలను ఏకంగా ఇటువైపు రష్యా కూడా తమ బలగాలతో, తమ యుద్ధ నౌకలతో, తమ మెరైన్ సిస్టంతో దిగ్బంధించింది. ఆల్రెడీ ఇప్పటికే అమెరికాకు జ్ఞానబోధ, హితబోధ చేసే విధంగా ఎంత చెప్పినా కూడా అమెరికా వినటం లేదు. ఇప్పుడు రష్యా ఏకంగా తమ చుట్టూ సముద్ర భూభాగాల్లోకి, సముద్ర మార్గాల్లోకి వచ్చినటువంటి, తమ జలాల్లోకి వచ్చినటువంటి అమెరికా నౌకల్ని చుట్టుముట్టింది. ఇప్పుడు ఆ దాడులకు కూడా రష్యా ఏమాత్రం వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి లేదు. మరి ఏది ఏమైనా భారత్ను నిలువరించాలి, రష్యాతో స్నేహ సంబంధాలను పెంపొ పెంపొందించుకుంటూ భారత్ కూడా అందుకు అనుగుణంగా ధీరోదాత్తంగా ముందుకు సాగుతున్నటువంటి భారత్ విషయంలో అమెరికా కుటిలంగా ఆలోచిస్తోంది. అందుకు తగిన మూల్యం చెల్లించుకునే సమయం కూడా ఆసన్నమైందని మనం చెప్పుకోవచ్చు.